Hi everyone, welcome back to Bunny Vlogs. ప్రస్తుతం మనం వచ్చేసి ఆ, యాగంటి దగ్గరలో ఉన్న బనగానపల్లి ఊరు ఏదైతే ఉందో అక్కడ ఉన్న గుహలలో ఉన్నాం. ఈ గుహలు వచ్చేసి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు స్వయంగా తన చేతులతో ఈ గుహలో ఉండి. దగ్గర దగ్గర ఈ గుహ ఒక బావి లోతు ఉంటుంది. లోపలికి వచ్చి గుహలో నడుచుకుంటూ రావాలి. సేమ్ సింగరేణి మైన్స్ ఎట్లా ఉంటాయో ఆ రకంగా ఈ గుహ ఉంటుంది. లోపలికి వస్తూ నడుచుకుంటూ ఉంటే మీకు కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి వచ్చేసి ఆ, ఇక్కడ స్వామివారు కొలను కూడా యూజ్ చేశారు అప్పుడు ఆ కాలంలో స్నానాలు అవి ఇవి చేయడానికి. ఇక్కడ నుంచి ఈ సొరంగాలలో మూడు నాలుగు రూట్లు ఉన్నాయి, వేరే వేరే ప్లేస్లలో కూడా వెళ్తుంది. ఇక్కడ శ్రీశైలానికి కూడా వెళ్ళొచ్చంట. అండ్ ఇంకా వచ్చేసి చాలా ఇంకొక మూడు నాలుగు తీర్థక్షేత్రాలకి ఈ గుహలో నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే ఆ గుహలు అనేటివి ఇప్పుడు క్లోజ్ చేసి ఉంచారు. అప్పుడు ఆ బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసినప్పుడు ఇక్కడ నుంచి రాసి ఆ, శ్రీశైలానికి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక చోటికి ఆ, తను ఏర్పరచుకున్న ఈ గుహల్లోనే ఆ, ఈ సొరంగాల నుంచే తను నడుచుకుంటూ వెళ్ళేవాడంట స్వయంగా. ఇక్కడికి వచ్చి ఈ గుహల్ని చూస్తే చాలా మిరాకిల్గా ఉంటుంది. టోటల్ గుహలు వచ్చేసి చూడండి, బావిలాగా ఉంటాయి టోటల్గా.